యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహు మంచిది. మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహు మంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. విలువైన రక్తము సిలువలో కార్చి కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగెను. విలువైన రక్తము సిలువలో కార్చి కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఎంతో గొప్ప రక్షణనిచ్చి వింతైన జనముగా మము చేసెను. ఎంతో గొప్ప రక్షణనిచ్చి వింతైన జనముగా మము చేసెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మా శైలము, మా కేడము, మా కోటయు మా ప్రభువే. మా శైలము, మా కేడము, మా కోటయు మా ప్రభువే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఉన్నత దుర్గము రక్షణ శృంగము రక్షించువాడు మన దేవుడు. ఉన్నత దుర్గము రక్షణ శృంగము రక్షించువాడు మన దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
అతి
సుందరుడు అందరిలోన అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు. అతి సుందరుడు అందరిలోన అతి కాంక్షణీయుడు అతి ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. రాత్రింబవళ్ళు వేనోళ్లతోను స్తుతించుటయే బహు మంచిది. రాత్రింబవళ్ళు వేనోళ్లతోను స్తుతించుటయే బహు మంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభున్ స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.